హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మన పత్తి చేనుకి వచ్చిన. పత్తి చేనులను అయితే కౌలుకి ఇచ్చినాం ఫ్రెండ్స్. పత్తి చేనులు అయితే మన వాళ్ళే చేస్తారు, మన అక్క వాళ్ళే. ఏంటంటే ఒక ఆరేడు ఆకులు అయినాయి. ఇప్పుడైతే చెట్లకు మందేస్తారు ఫ్రెండ్స్. పోగుడ్డలు అయితే పెట్టిర్రు మళ్ళీ మొలవడానికి, కొన్ని మొలవై అవి అయితే పెట్టాలి. ఇంకొచ్చి పల్లెటూరు ఆ వాతావరణం వేరు ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎన్ని లక్షలు కోట్లు ఎవి ఉన్నా పుట్టినూరిని మర్చిపోము, ఆ సంతోషాన్ని మర్చిపోము. ఎందుకంటే ఈ నేల మీదనే పుట్టి పెరిగినాం, మళ్ళీ చేరుకునేది కూడా ఆ అమ్మ ఒడిలోకే. ఉన్నంతసేపే వేడి రక్తం అనేది ఆగనీయక గొడవలు పంతాలు పట్టింపులకు పోతారు ఫ్రెండ్స్. పోయే రోజు ఏం తీసుకపోము, వచ్చేటప్పుడు ఏం తీసుకురాము. ఉన్నంతసేపు సంతోషాన్ని 10 మందికి పంచడమే హ్యాపీనెస్ ఫ్రెండ్స్. ఎందుకంటే భూమి మీద పుట్టినందుకు నలుగురు వరెవా అనేటట్టు బతకాలి ఫ్రెండ్స్. నేను ఒక్కటే చెప్పేది. చాలామంది అయితే ఈ రోజుల్లో అలా లేరు. ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం, కానీ మనం చెప్పే తీరు మనం చెప్పాలి. నాకైతే అలా అనిపిస్తుంది ఫ్రెండ్స్, నా ఒపీనియన్ అయితే మీకు చెప్తున్నా. ఏంటంటే ఎంతున్నా సంతోషం దగ్గరనే ఆ సంతోషం వేరుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే నేను పుట్టి పెరిగింది ఇక్కడనే కాబట్టి మనకు చదువు అంటే అబ్బదు ఫ్రెండ్స్. మనం వ్యవసాయం చేసుకుంటే బతికిన వాళ్ళమే, రైతు బిడ్డ నేనైతే. చిన్నప్పటి రైతుల కష్టాలు ఏంటో నాకు తెలుసు. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఈయనే కాబట్టి ప్రతిరోజు చూసిన, వర్షం వచ్చినా మెరిసినా ఏదైనా సరే వాళ్ళు ఏంటంటే భయపడకుండానే చేన్లు ఉండి పని చేస్తారు ఫ్రెండ్స్. మనం కొంచెం వర్షం వచ్చుడుతోనే ఇంట్లో కురికేస్తాం, కానీ ఇక్కడ అలా కాదు. వర్షం వెలిసేరాక కూడా చేనులో నిలబడి మందు అయితే ఎత్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ పోతే మందు తడుస్తుంది, మళ్ళీ డబుల్ డబుల్ ఖర్చు, కైకిళ్ళల్లో కైకిలు కట్టియాలి వెళ్ళిపోతే అని చాలా అయితే ఆలోచించి చేస్తారు ఫ్రెండ్స్. చాలా కష్టం ఉంటుంది రైతులని. కొంచెం రైతులకు రెస్పెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు పొలం చేసి వడ్లు పండిస్తేనే ఈ 5 ఏళ్లతో మనకు నోట్లకు పోతున్నాయి, బియ్యం అనేటివి దొరుకుతున్నాయి. చాలామంది అయితే రైతుని కామెంట్ చేస్తారు. దయచేసి మీ అందరికి కూడా చెప్తున్నా, రైతుని కామెంట్ చేయకండి ప్లీజ్. వాళ్ళు పడే కష్టం వెనకాల ఎంతో కష్టం ఉంది, మీకు తెలియదు. తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా నేను సిటీకి అలవాటు పడ్డా కదా, ఇక్కడైతే నేనేం పని చేయలేను ఇప్పుడు. ఒకప్పుడైతే చేసేదాన్ని, ఇంక ఇప్పుడైతే మనతోని కాదనిపిస్తుంది. ఇంకా ఏంటంటే దీని పక్కనే వాగుంటుందండి, అట్లా చిన్న వాగుంటుంది, వాటర్ వస్తాయి. ఇంకా వర్షాకాలం అయితే చిన్న చిన్న చెలిమలు తోడుకొని అలాకెళ్ళి వాటర్ తీసుకొచ్చుకొని పత్తి మందు వేసేటప్పుడు మందు కొట్టేటప్పుడు అయితే వాటర్ తాగుతాం. సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్, వాటర్ అయితే తీయగా ఉంటాయి, ఆనందమే వేరు. ఇంకేం చెప్పాలి, నాకు మోసేస్తుంది ఫ్రెండ్స్. అమ్మా, ఒక 1 మినిట్ సైలెంట్గా ఉండు. ఇంకనైతే సో ఇక్కడైతే ఇట్లా దిగి ఎక్కాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇలా దిగి ఎక్కాలి, ఎందుకంటే ఒడ్లు వంకలు ఉంటాయి. ఇంక ఇక్కడ ఒక నుయ్యి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నూతిని చూపి తాగండి మీకు. ఎట్లా అంటే చిన్న చిన్న పిట్టగూళ్ళు పెట్టి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము చిన్నప్పుడు ఆడుకునేది వీటితోని. ఇక ఇక్కడ పిట్టగూళ్ళు అయితే ఎలా ఉన్నాయి, వస్తున్నాయి ఇక ఫ్రెండ్స్. చిన్నప్పుడు అయితే అవి తెచ్చుకొని ఇట్లా చిన్నప్పుడు కూర్చొని అవి వీటిని ఇప్పుకుంటూ ఉండేది టైంపాస్కు. అప్పటి జ్ఞాపకాలే వేరు. ఇక్కడైతే మాకు కొంచెం వాటర్ సరిపోకపోతే అయితే ఇక్కడికి వచ్చి వాటర్ తీసుకొచ్చేది. ఇంక ఎండాకాలం వాటర్ ఇబ్బంది ఉంటుంది కదా. ఇది ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంకా చాలానే ఉన్నాయి, చెప్తా. ఏం చేస్తారు ఫ్రెండ్స్, టీ తాగిర్రా అందరూ? ఈరోజు లైవ్ లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఇంటికాడ లేను, మనకు వైఫై ఇక్కడ ఉండదు. ఈ సెల్లుల నెట్తోని సరిపోదు లైవ్. కంపల్సరీ 2 డేస్ తర్వాత లైవ్ చేస్తా, ఓకేనా? ఇంకా ఫ్రెండ్స్ ఇటు వస్తే మాత్రం ఇక్కడ టేక్ షెట్లు ఉంటాయండి, కొన్ని చేన్లోనే టేక్ షెట్లు ఉంటాయి. ఇదంతా ఇప్పుడు నేను నడిచేదంతా పత్తి చేనేనండి, నడిచేదంతా పత్తి చేనే. ఇంకా చాలా మా దగ్గర ఎట్లా అంటే 100 ఎకరాలు అట్లా పెడతారండి. మనకు ఒక 5-6 ఎకరాలు ఉన్నా కూడా ఇంకా మిగతాదంతా కౌలుకు పట్టి పెడతారు. చాలా అయితే పత్తి పండిస్తారండి మన సైడు, చాలా అంటే చాలా. ఎందుకంటే చాలా కష్టపడతారండి పాపం, చాలా అంటే చాలా. ఎట్లా అని చెప్పానంటే ఒక దాదాపు 6 నెలలు కష్టపడతారు. ఇప్పుడు నుండి వెళ్ళి ఇంకా సంక్రాంతి శివరాత్రి రాక కష్టపడతారు. అన్ని రోజులు కష్టపడితే మనీ వస్తుంది. చిన్నపిల్లల్ని ఎట్లా పుట్టినరోజులు పెంచుతామో ఈ పత్తి గింజలు పెట్టి నుండి అలానే కష్టపడితే అమౌంట్ మన చేతికి వస్తుంది. అది కూడా మన అదృష్టం బాగుంటే పెట్టుబడి కంటే కొంచెం ఎక్కువ వెళ్తుంది. ఒక్కొక్కసారి పెట్టుబడి కూడా వెళ్ళదు. వెళ్ళిన వాళ్ళైతే హ్యాపీ, వెళ్ళని వాళ్ళైతే బాధపడతారు. చేన్లు కౌలుకు ఇచ్చి ఇంకా అంత ఖర్చు తీసుకొచ్చి అప్పులు చేసి పెడతారు కదా, అదైతే కొంచెం కష్టమే ఉంటుంది. ఇక ఇలా వస్తే మన చేని పోవడానికి వాగు, ఇదంతా చేన్లే. ఇంకా ఫ్రెండ్స్ నా చైన్ వస్తుంది ఫ్రెండ్స్, ఇలా సెల్లు పట్టుకుంటే ఏం చేయను, మీకోసం కష్టపడతా, ఓకేనా? ఇంకా ఉంటా ఫ్రెండ్స్, అందరి బాయ్ మరి. జై జవాన్ జై కిసాన్, రైతే రాజా అంటారు కదా, బాయ్ మరి.